Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, జతపరచండి. చూడండి, జతపరచండి. ప్రభుత్వ తరహాలు, ప్రధానమైన లక్షణాలు. చూడండి, ఈ వైపు ప్రభుత్వ తరహాలు ఇచ్చాడు, ఈ వైపు లక్షణాలు ఇచ్చాడు. క్యాబినెట్ ప్రభుత్వం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అధ్యక్ష ప్రభుత్వం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, సమాఖ్య ప్రభుత్వం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఏకకేంద్ర ప్రభుత్వం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో జతపరచమన్నాడు. చూడండి, సరైన జత ఒకసారి చూస్తే ఇక్కడ ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ అధ్యక్షుడు ఎవరు? చూడండి, రాజ్యాంగ సభ అధ్యక్షుడు ఎవరు? ఇవ్వబడిన ఆప్షన్లలో ఎవరు అన్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సచ్చిదానంద సిన్హాన, బాబు రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ. వీరిలో ఎవరు రాజ్యాంగ సభ అధ్యక్షుడు అన్నారు? Answer Babu Rajendra Prasad. Wings of Fire ఎవరి స్వీయ చరిత్ర? చూడండి, వింగ్స్ ఆఫ్ ఫైర్ ఎవరి స్వీయ చరిత్ర? Are Venkataramana, K R Narayana, Radhakrishnan, A P J Abdul Kalam. ఎవరిది ఈ వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే రచత రచన ఎవరి స్వీయ చరిత్ర? Answer A P J Abdul Kalam. Next, భారతదేశ రాష్ట్రపతిగా ఎన్నికైన మొదటి దళితుడు ఎవరు? చూడండి, భారతదేశ రాష్ట్రపతిగా ఎన్నికైన మొదటి దళితుడు ఎవరు? చూడు, మొదటి దళితుడు కేఆర్ నారాయణ, దామోదర సంజీవయ్య, are Venkataramana, Shankar Dayal శర్మన. ఎవరు వీరిలో మొదటి రాష్ట్రపతిగా ఎంపికైన దళితుడు? Answer KR Narayan. సమాన పనికి సమాన వేతనం అంటే, చూడండి ఇక్కడ సమాన పనికి సమాన వేతనం అనగా అన్నాడు. చూడండి, ప్రాథమిక హక్కు కిందికి వస్తుందా, ఆదేశిక సూత్రమా, ప్రాథమిక విధుల, పైవేవి కావా? ఆన్సర్ ఆదేశిక సూత్రం. నెక్స్ట్, ఓటింగ్ వయోపరిమితిని. చూడండి, ఇక్కడ ఓటింగ్ వయోపరిమితిని ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించిన రాజ్యాంగ అధికరణ ఏది? చూడండి, ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించిన రాజ్యాంగ అధికరణ ఏది? అధికరణ మూడు వందల ఇరవై నాలుగు, అధికరణ మూడు వందల ఇరవై ఐదు, అధికరణ మూడు వందల ఇరవై ఆరు, అధికరణ మూడు వందల ఇరవై ఏడు ఏది అని అడిగాడు. ఆన్సర్ అధికరణ మూడు వందల ఇరవై ఆరు. నెక్స్ట్, కింది వాటిలో ఏ స్వేచ్ఛ భారత రాజ్యాంగం కల్పించలేదు? చూడండి, కింది వాటిలో ఏ స్వేచ్ఛ భారత రాజ్యాంగం కల్పించలేదు? భారతదేశమంతా యథేచ్ఛగా సంచరించే స్వేచ్ఛ, నిరాయుధంగా శాంతియుతంగా సమావేశమయ్యే స్వేచ్ఛ, ఏదైనా వృత్తిని వ్యాపారాన్ని నిర్వహించే స్వేచ్ఛ, ఆస్తిని సంపాదించే సొంతం చేసుకునే బదిలీ చేసే స్వేచ్ఛ. వీటిలో ఏది భారత రాజ్యాంగం కల్పించలేదు అని అడిగాడు.
ఆన్సర్ ఆస్తిని సంపాదించే, సొంతం చేసుకునే, బదిలీ చేసే స్వేచ్ఛను భారత రాజ్యాంగం కల్పించలేదు. నెక్స్ట్, కింది వాటిలో ఏ హక్కును డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగానికి హృదయం, ఆత్మగా వర్ణించారు? చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగానికి హృదయం, ఆత్మగా ఏ హక్కును పేర్కొన్నారు లేదా వర్ణించారని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ రాజ్యాంగపు పరిహారపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కును అలా అన్నాడు. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని ఏ భాగం అంతర్జాతీయ శాంతి భద్రతను పెంపొందించే బాధ్యతను తెలియజేస్తుంది? చూడండి, భారత రాజ్యాంగంలోని ఏ భాగం అంతర్జాతీయ శాంతి భద్రతను పెంపొందించే బాధ్యతను తెలియజేస్తుంది? ప్రాథమిక హక్కుల, ప్రాథమిక విధుల, రాజ్య విధాన ఆదేశిక సూత్రాల, అత్యవసర పరిస్థితి అధికరణల. చూడండి, ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు. నెక్స్ట్, పార్లమెంట్లో భాగస్వాములు ఎవరు? చూడండి, పార్లమెంటులో పార్లమెంటులో భాగస్వాములు ఎవరు? ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో పార్లమెంటులో భాగస్వాములు ఎవరు? ప్రధానమంత్రి లోక్సభ రాజ్యసభన, మంత్రిమండలి ప్రధానమంత్రి లోక్సభన, లోక్సభ రాజ్యసభ స్పీకర్, లోక్సభ రాజ్యసభ భారత రాష్ట్రపతి. ఎవరు పార్లమెంటులో భాగస్వాములు? ఇక్కడ ఆన్సర్ లోక్సభ, రాజ్యసభ, భారత రాష్ట్రపతి. నెక్స్ట్, కేంద్ర మంత్రులు జీతభత్యాలు. చూడండి, కేంద్ర మంత్రుల జీతభత్యాలు ఎవరు నిర్ణయిస్తారు? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ప్రశ్న, కేంద్ర మంత్రుల జీతభత్యాలు ఎవరు నిర్ణయిస్తారు? పార్లమెంట్, కేబినెట్ సచివాలయం, ఆర్థిక మంత్రాలయం, భారత రాష్ట్రపతి. ఎవరు నిర్ణయిస్తారు? Answer parliament. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఒక సాధారణ బిల్లు చూడండి, ఒక సాధారణ బిల్లును పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశానికి నివేదించినప్పుడు దేని ద్వారా ఆమోదించాలి? చూడండి, ఇక్కడ ఒక బిల్లు ఉభయ సభల సంయుక్త సమావేశానికి నివేదించినప్పుడు దాన్ని ఎలా ఆమోదించాలి అన్నాడు. ఉభయ సభల మొత్తం హాజరైన ఓటేసిన సభ్యుల్లో సాధారణ ఆధిక్యంతోన, ఉభయ సభల మొత్తం సభ్యులతో మూడింట రెండు వంతుల ఆధిక్యంతోన, ఉభయ సభల మొత్తం సభ్యులతో సాధారణ ఆధిక్యమా, ఉభయ సభల మొత్తం సభ్యుల్లో హాజరై ఓటేసిన సభ్యుల్లో మూడింట రెండు వంతుల ఆధిక్యంతోన ఎలా ఆమోదించాలి అని అడిగాడు. ఆన్సర్ ఉభయ సభల మొత్తం హాజరైన ఓటేసిన సభ్యుల్లో సాధారణ ఆధిక్యంతో. నెక్స్ట్, కింది వాటిలో దేనిని భారత రాజ్యాంగంలో ప్రస్తావించలేదు? చూడండి, కింది వాటిలో దేనిని భారత రాజ్యాంగంలో ప్రస్తావించలేదు? ముఖ్యమంత్రి నేతృత్వంలోని మంత్రిమండలి, రాష్ట్ర మంత్రిమండలి సమిష్టి బాధ్యత, రాష్ట్ర మంత్రుల రాజీనామా, ఉప ముఖ్యమంత్రి పదవి. దేన్ని రాజ్యాంగంలో పేర్కొనలేదు? ఆన్సర్ రాష్ట్ర మంత్రుల రాజీనామా, ఉప ముఖ్యమంత్రి పదవిని పేర్కొనలేదు. నెక్స్ట్, భారత సుప్రీంకోర్టుకు సంబంధించి చూడండి ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. భారత సుప్రీంకోర్టుకు సంబంధించి కింది వాక్యంలో ఏది సరైనది? ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో ఇది సుప్రీంకోర్టుకు భారతదేశంలోని ఏదైనా న్యాయస్థానం ట్రిబ్యునల్ నుంచి అప్పీల్ను స్వీకరించే అధికారం ఉంది. సుప్రీంకోర్టుకు రాష్ట్రపతి ద్వారా నిర్దేశించిన శాసనాత్మక వాస్తవాత్మక ప్రశ్నలపై సలహాపూర్వక అభిప్రాయాన్ని వెల్లడించే అధికారం ఉంటుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల జీతాలు రాష్ట్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అధికార పరిధి భారతదేశంలో అన్ని ఇతర న్యాయస్థానాలపై కట్టుబడి ఉంటుంది. వీటిలో ఏది సరైంది అని అడిగాడు. సరైంది కనుక చూస్తే ఏ బి డి మాత్రమే సరైంది. సి స్టేట్మెంట్ అనేది ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది. రాష్ట్ర సంఘటిత నిధిని చెల్లిస్తారనేది తప్పు. నెక్స్ట్, రాష్ట్ర ఓటాన్ అకౌంట్ కాల పరిమితి ఎంత? చూడండి, రాష్ట్ర ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాల పరిమితి ఎంత? నెల రోజుల, మూడు నెలల, ఆరు నెలల, సంవత్సరమా? ఇక్కడ ఆన్సర్ ఆరు నెలలు. నెక్స్ట్, పార్లమెంటు సభ్యులు కాని వారు మంత్రిగా ఉంటే ఎన్ని నెలల్లో ఎన్నికవ్వాలి? చూడండి, పార్లమెంటు సభ్యులు కాని వారు మంత్రిగా గనక ఉన్నట్లయితే ఎన్ని నెలల్లో ఎంపిక కావాలి? రెండు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం. ఎన్ని నెలల్లో ఎంపిక కావాలి? ఆన్సర్ ఆరు నెలలు. జతపరచండి. చూడండి, ఆర్టికల్స్ ఇచ్చాడు, అవి తెలియజేసే అంశాలను ఇచ్చాడు. చూడండి చూడండి ఇక్కడ ఆర్టికల్స్, తర్వాత ఇక్కడ అవి తెలియజేసే అంశాలు. ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఏ, ఆర్టికల్ నలభై మూడు, ఆర్టికల్ నలభై నాలుగు, యాభై. ఇక్కడ అవి తెలియజేసే విషయాలనిచ్చి జతపరచమన్నాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ భాగం లేదా ప్రకరణలో ప్రాథమిక విధుల ప్రస్తావన ఉంది? రాజ్యాంగంలో ప్రాథమిక విధులను ఎక్కడ పొందుపరిచారు? చూడండి, ప్రాథమిక విధుల ప్రస్తావన ఎక్కడ ఉంది? ఆన్సర్ విభాగం నాలుగు ఏ, ప్రకరణ యాభై ఒకటి ఏ. నెక్స్ట్, రాష్ట్ర స్థాయిలో లోకాయుక్తాల నియామకం చేసిన క్రమంలో కింది రాష్ట్రాలను అమర్చండి. చూడండి, రాష్ట్రాల స్థాయి రాష్ట్ర స్థాయిలో లోకాయుక్తాల నియామకం చేసిన క్రమంలో కింది రాష్ట్రాలను అమర్చండి. మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక ఇచ్చాడు. ఇక్కడ వీరిలో ఆర్డర్లను అరేంజ్ చేయమన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ ఒడిశా, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్, కింది వాటిలో ఎవరి పాలన ఎవరి పరిపాలనా కాలంలో అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేశారు? చూడండి, ఇక్కడ క్వశ్చన్, ఎవరి పరిపాలనా కాలంలో చూడండి ఏర్పాటు చేసినప్పుడు ఏ పరిపా ఏ ప్రభుత్వం ఉందని అడిగాడు. చూడండి, ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వం, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా ప్రభుత్వం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జనతాదళ నేతృత్వ ప్రభుత్వం, తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం. ఎవరి పరిపాలనా కాలంలో అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేశారు? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభైలో జనతాదళ నేతృత్వ ప్రభుత్వ కాలంలో. నెక్స్ట్, కేంద్ర మంత్రి మండలి సభ్యుల సంఖ్య లోక్సభ సభ్యుల సంఖ్య పదిహేను శాతానికి. చూడండి, కేంద్ర మంత్రి మండలి సభ్యుల సంఖ్య లోక్సభ సభ్యుల సంఖ్య పదిహేను శాతానికి మించకుండా కట్టడి చేసిన రాజ్యాంగ సవరణ ఏది? చూడండి, రాజ్యాంగ సవరణ ఏది? ఆన్సర్ తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ రెండు వేల మూడు. నెక్స్ట్, జోనల్ మండలి చైర్మన్ ఎవరు? చూడండి, ఇక్కడ జోనల్ మండలి చైర్మన్ ఎవరు? ప్రధానమంత్రి నామినేట్ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రియా, రాష్ట్రపతి నామినేట్ చేసిన కేంద్ర మంత్రియా, పదవిరీత్యా హోదాలోని హోంమంత్రియా, ఉపరాష్ట్రపతియా? చూడండి, ఎవరు జోనల్ మండలి చైర్మన్? ఆన్సర్ పదవిరీత్యా హోదాలోని హోంమంత్రి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో చూడండి, కింది వాటిలో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ప్రకటన పర్యవసానాలు కానివేవి? చూడండి, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ప్రకటన పర్యవసానాలు కానివేవి? చూడండి, రాష్ట్ర శాసనసభ రద్దు, రాష్ట్రంలో మంత్రిమండలిని తొలగించడం, స్థానిక సంస్థలను రద్దు చేయడం, రాష్ట్ర పరిపాలనను కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం. ఏవి పర్యవసానాలు కావు అన్నాడు. ఆన్సర్ రాష్ట్ర శాసనసభ రద్దు, స్థానిక సంస్థలను రద్దు చేయడం. కింది వాక్యాల్లో ఏవి సరైనవి? చూడండి, మరలా స్టేట్మెంట్స్ ఇచ్చాడు. చూడండి, కింది వాక్యాల్లో ఏవి సరైనవి, స్టేట్మెంట్స్ ఇచ్చి ఏది సరైందన్నాడు. ఒక హైకోర్టు న్యాయమూర్తిని సుప్రీంకోర్టు తాత్కాలిక న్యాయమూర్తిగా హాజరు కావాలని భారత ప్రధాన న్యాయమూర్తి కోరాలంటే, చూడండి దీనికి సంబంధించి అడిగాడు. ఒక హైకోర్టు న్యాయమూర్తిని సుప్రీంకోర్టు తాత్కాలిక న్యాయమూర్తిగా హాజరు కావాలని భారత ప్రధాన న్యాయమూర్తి కోరాలంటే చూడండి ఎలా జరుగుతుందన్నాడు. భారత రాష్ట్రపతి ద్వారా ముందస్తు సమ్మతి మాత్రమే అవసరం. భారత రాష్ట్రపతి ముందస్తు సమ్మతి సంబంధిత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంప్రదింపు అవసరం. సంబంధిత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంప్రదింపు మాత్రమే అవసరం. భారత రాష్ట్రపతి ముందస్తు సమ్మతి సంబంధిత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంప్రదింపు రెండూ అవసరం లేదు. ఇక్కడ సరైంది అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే భారత రాష్ట్రపతి ముందస్తు సమ్మతి సంబంధిత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంప్రదింపు అవసరం. నెక్స్ట్, భారత్లో మొదటి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ప్రాంతం అడిగాడు. చూడండి, భారత్లో ఎక్కడ మొదటి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు? ముంబయా, మద్రాసా, కోల్కతానా, ఢిల్లీయా? ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ మద్రాస్.
నెక్స్ట్, రాజ్యాంగంలోని చూడండి, ఇక్కడ రాజ్యాంగంలోని నూట అరవై మూడవ ఆర్టికల్ ప్రకారం మంత్రిమండలి సలహాను అనుసరించి గవర్నర్ చర్య తీసుకోవాలి. అయితే కింది ఏ విషయాలకు సంబంధించి ఈ నిబంధన వర్తించదు? చూడండి, కింది ఏ వేటికి వర్తించదు? రాష్ట్ర బిల్లును రాష్ట్రపతి పరిశీలన కోసం పంపడం, శాసనసభలో ప్రసంగించడం, రాష్ట్రపతి పాలన విధించవలసిందిగా రాష్ట్రపతికి సిఫారసు చేయడం. నూట అరవై మూడవ ఆర్టికల్ ప్రకారం మంత్రిమండలి సలహాను అనుసరించి గవర్నర్ చర్య తీసుకోవాలి, కానీ కింది ఏ విషయాలకు అది వర్తించదు అని అడిగాడు. ఆన్సర్ రాష్ట్ర బిల్లును రాష్ట్రపతి పరిశీలన కోసం పంపడం, అలాగే రాష్ట్రపతి పాలన విధించవలసిందిగా రాష్ట్రపతికి సిఫారసు చేయడం వంటి వాటికి ఇది వర్తించదు. నెక్స్ట్, ఇక్కడ ప్రతిపాదన కారణమిచ్చి ఏది సరైందని అడిగాడు. చూడండి, ఈ ప్రశ్న ప్రతిపాదన హేతువు ఏవి సరైనవి? ఒక రాష్ట్ర బిల్లును ప్రతిపాదన ఒక రాష్ట్ర బిల్లును రాష్ట్రపతి ఆమోదానికి ప్రత్యేకించడం, గవర్నర్కి ఉన్న విచక్షణ విచక్షణాత్మక అధికారం. హేతువు రాష్ట్ర శాసనసభ ఆమోదించిన ఒక బిల్లును రాష్ట్రపతి నిరాకరించవచ్చు, పునఃపరిశీలించవచ్చు, తిప్పి పంపవచ్చు. చూడండి, తిప్పి కూడా పంపవచ్చు. వీటిలో ఏది సరైంది అని అడిగాడు. ఆన్సర్ ఏ ఆర్లు రెండు విడివిడిగా సరైనవే, కానీ ఏకు ఆర్ సరైన వివరణ కాదు. నెక్స్ట్, రాజ్యాంగ భూమికను తయారు చేసింది ఎవరు? చూడండి, రాజ్యాంగ భూమికను ఎవరు తయారు చేశారు? బిఆర్ అంబేద్కర్, రాజేంద్ర ప్రసాద్, జేబీ కృపలాన, జవహర్లాల్ నెహ్రూ. ఎవరు తయారు చేశారు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, ఎన్నికల్లో ఓటు వేసిన అభ్యర్థికి ఏ వేలుకు ఇంకు చుక్కను పెడతారు? చూడండి, ఎన్నికల్లో ఓటు వేసిన అభ్యర్థికి ఏ వేలుకు ఇంకు చుక్కను పెడతారు? ఆన్సర్ ఎడమ చేయి చూపుడు వేలు. భారతదేశంలో కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టింది ఎవరు? చూడండి, భారతదేశంలో కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టింది ఎవరు అని అడిగాడు. Answer Lord Warren Hastings. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వారిలో గవర్నర్ నియమించనిది ఎవరు? చూడండి, కింది వారిలో గవర్నర్ నియమించనిది ఎవరు? రాష్ట్ర మంత్రిమండల, రాష్ట్ర అడ్వకేట్ జనరల్, రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ అండ్ కమిషన్ సభ్యుల. చూడండి, ఎవరు అన్నాడు ఇక్కడ? ఆన్సర్ రాష్ట్ర police director general. Next, Ashok Mehta committee Panchayati Raj వ్యవస్థకు ఎన్ని అంచెల విధానాన్ని సిఫారసు చేసింది? చూడండి, అశోక్ మెహతా కమిటీ పంచాయతీరాజ్ వ్యవస్థకు ఎన్ని అంచెల విధానాన్ని సిఫారసు చేసింది? ఆన్సర్ రెండు.
భారత రాజ్యాంగంలోని విద్య ఏ జాబితాలో ఉంది? చూడండి, భారత రాజ్యాంగంలోని విద్య ఏ జాబితాలో ఉంది? ఆన్సర్ ఉమ్మడి జాబితా. నెక్స్ట్, ఒక రాష్ట్ర గవర్నర్ను అతని పదవి నుంచి రాష్ట్రపతి తొలగించేది ఎప్పుడు? చూడండి, రాష్ట్ర గవర్నర్ను గవర్నర్ను అతని పదవి నుంచి ఎప్పుడు తొలగిస్తారు అని అడిగాడు. ఆన్సర్ కేంద్ర కేబినెట్ సలహాపై. నెక్స్ట్, మూల రాజ్యాంగం ప్రాథమిక హక్కులను ఏడు రకాలుగా వర్గీకరించింది, కానీ ఇవి అవి ఇప్పుడు ఎన్ని? చూడండి, మూల రాజ్యాంగం ప్రాథమిక హక్కులను ఏడు రకాలుగా వర్గీకరించింది, కానీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అని అడిగాడు. ఆన్సర్ ఆరు. నెక్స్ట్, ప్రస్తుత లోక్సభలో సీట్ల కేటాయింపు ఏ జనాభా లెక్కల ప్రకారం జరిగింది? ప్రస్తుత లోక్సభలో సీట్ల కేటాయింపు ఏ జనాభా లెక్కల ప్రకారం జరిగింది అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. నెక్స్ట్, భారత రాజ్యాంగం ప్రకారం ఏ వ్యవస్థను రాజ్యాంగపు రక్షకునిగా గుర్తించారు? చూడండి, భారత రాజ్యాంగం ప్రకారం ఏ వ్యవస్థను రాజ్యాంగపు రక్షకునిగా గుర్తించారు? Answer supreme court. Next, ఇక్కడ ప్రతిపాదన మరలా హేతు ఇచ్చాడు, సరైనది ఏదో తెలుపమన్నాడు. ప్రతిపాదన హేతు. ప్రతిపాదన, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్ర మంత్రిమండలి అధినేత. ముఖ్యమంత్రి శాసనసభకు బాధ్యత వహిస్తాడు, సభలో మెజార్టీ మద్దతును అనుభవిస్తాడు. ఇక్కడ చూడండి, ఏవి సరైనవి అన్నాడు. సరైనది కనుక చూస్తే ఏ ఆర్లు విడివిడిగా సరైనవి, ఆర్ ఏకు సరైన వివరణ. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.